రిషి సార్ తన లైఫ్లో జరిగిన ఏ ఇన్సిడెంట్ అయినా సరే తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ప్రేక్షకులందరికీ, తన ఫ్యాన్స్ అందరికీ తెలిసేలా చేస్తూనే ఉంటారు. తను ఎక్కడికైనా వెళ్ళినా తన లైఫ్లో ఏమైనా ముఖ్యమైన ఇన్సిడెంట్స్ని కూడా సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేస్తూనే ఉంటారు. అయితే అందులో భాగంగా ఈరోజు వాళ్ళ ఫాదర్ చనిపోయి వన్ ఇయర్ అవుతుంది. దానికి సంబంధించిన ఒక పిక్తో పాటు ఈ వన్ ఇయర్ వాళ్ళ నాన్నగారిని ఎలా మిస్ అయింది, వాళ్ళ నాన్నగారు ఎంత హార్డ్ వర్క్తో పనిచేయాలని తనకి చెప్పిన విషయాలు, అంతేకాకుండా ఇంటికి రాగానే తను కనబడిన స్పాట్ తనకి వాళ్ళ నాన్నగారు కనబడకపోవడం, ఈ వన్ ఇయర్ తను పడిన స్ట్రగుల్స్, ఆయన లేకుండానే జరుగుతున్న విషయాలు, ఆయనతో పంచుకున్న మెమొరీసు, అనుభవాలన్నీ కూడా నాకు ఇంకా గుర్తున్నాయి డాడీ. మీరు మాతో లేరన్న ఒక్క బాధ తప్ప మిగిలినవన్నీ కూడా ప్రతి విషయం, మీతో ఉన్న ప్రతి చిన్న జ్ఞాపకం కూడా గుర్తుంది. మీరు నన్ను ఎంత హార్డ్ వర్క్ చేయాలి, ఎంత డిటర్మినేషన్తో పనిచేయాలి, ఇవన్నీ చెప్పిన విషయాలన్నీ నేను ఎప్పటికీ గుర్తుంచుకున్నాను. నా లైఫ్లో మీరే హీరో అంటూ ఆయనకి సంబంధించిన ఒక సుదీర్ఘమైన పోస్ట్ను ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించిన పిక్స్ని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.